ప్రియబిడ్డ రెడ్డి అప్పలనాయుడు గారి కొరకు ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన భాగ్యమును బట్టి వందనాలు. సంవత్సరమును దయా కిరీటమును ధరింపచేశావు. రానున్న దినాలలో ఇంకా ఉన్నతమైన స్థితిని నీ బిడ్డకు దయచేసి నాయన, నీ బిడ్డకి ఇచ్చిన మంచి మనసును బట్టి వందనాలు. ఇంకా దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుచున్నాము పరమ తండ్రి. అందరు బిగ్గరగా చెప్దాం ఆమేన్. Thank you.
Happy birthday! Happy birthday, Naidanna! కొండబాబన్న నాయకత్వం! కొండబాబన్న నాయకత్వం! కొండబాబన్న నాయకత్వం! కొండబాబన్న నాయకత్వం!
రోడ్డు వల్ల కొంచెం వంగి ఉంది ఇది. ఒక్కసారి కొంచెం డయాస్ ఖాళీ చేయాలి కొంచెం. బాబు, కొంచెం డయాస్ ఖాళీ చేయండి, దయచేసి గమనించండి.
Happy birthday Naidu
గారు, హ్యాపీ బర్త్డే నాయుడు గారు, హ్యాపీ బర్త్డే. గట్టిగా చెప్పాలి, హ్యాపీ బర్త్డే నాయుడు గారు.
ఒక్కడే బాబా. జై జనసేన! నాయుడు గారు! నాయుడు గారు! నాయుడు గారి నాయకత్వం! నాయుడు గారి నాయకత్వం! నాయుడు గారి నాయకత్వం! జై జై జనసేన! జై జై జనసేన! జై జై జనసేన! జై జనసేన!
హలో,
వెనకొచ్చాను.